హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు థర్స్డే కదా. ఇంతకుముందే రైస్ ప్రిపేర్ చేశాను నేను. లంచ్ టైం అయింది కదా. బాబా ఏదో ఒక రూపంలో చూపిస్తాడు అన్నమాట. నా సెంటిమెంట్ నాది, మీరు నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు. బాబా సచ్చరిత్ర చదివిన ప్రతి ఒక్కరు నమ్మాల్సిందే. సో ఇప్పుడైతే ఒక బ్లాక్ డాగ్ వచ్చేసింది మా గేట్ లోపటికి, ఇంటి లోపటికి. దానికి నేనైతే బాబా స్వరు మహిమ తెలిసిన దాన్ని కాబట్టి దానికైతే ఫుడ్ అయితే పెడుతున్నా.
So hello guys.
ఆగు బేటా. సో నేను ఇప్పుడైతే కర్డ్ రైస్ కలుపుతున్నాను. ఎందుకంటే సచ్చరిత్రలో చాలా మహిమలు ఉన్నాయి. saibaba భక్తులు చాలా ఉన్నారు అసలు ఈ లోకం మొత్తం కూడా. ఒక్క నిమిషం ఆగు సాన్వి. నేను ఎప్పుడు కూడా బాబా ఆలోచనలు, అమ్మవారి ఆలోచన అంటే భగవద్గీతలో ఏముందంటే మన పని మనం చేసుకుంటా దైవనామస్మరణ, దైవం మీద ధ్యాస ఉండాలనేసి ఉంది. నేను అదే ఫాలో అవుతానన్నమాట. నా కుటుంబం ఏదో నేను చూసుకుంటా, పనులు చూసుకుంటా, ఇటు నేను ఇవన్నీ ఆచరిస్తా అన్నమాట. చూడండి, అగో తోకుపుతుంది పాపం, ఎంత ఆకలితో ఉందో. నాకు నేచర్ అన్నా ఎనిమల్స్ అన్నా ముందు చెప్పాను కదా చాలా ఇష్టం అసలుకు. పా అటు వెళ్దాం, పా పా అటు సైడ్ వెళ్దాం, పా పా నేను వస్తున్నా పద, నువ్వు వెళ్ళు, పా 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 అటు సైడ్ వెళ్దాం పద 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 పద. పాపం అది భయపడుతుంది కావచ్చు నా అరుపులకి. పద నేను వస్తున్నా పద. ప్రకృతి ఖచ్చితంగా అబ్జర్వ్ చేస్తుంది మనం ఎలాంటి వాళ్ళం, ఏం చేస్తున్నాం అని. దాని ప్రకారంగా జరుగుతాయి అన్నమాట. మనకి ఆపదలో ఉన్నప్పుడు కూడా భగవంతుడు ఏదో రూపంలో హెల్ప్ చేస్తాడు. పో తినేస్తాయి, తినేసి వెళ్ళు సరేనా? ఏమో మీరు ఏమైనా అనుకోండి, నేను ఇలానే మాట్లాడుకుంటా. పో, అది వేసాను నేను ఇక్కడ, వెళ్ళు. నేనైతే ఇలానే మాట్లాడుకుంటాను. అప్పుడప్పుడు మా ఇంటికి పిల్లి వస్తూ ఉంటుందండి. సో దానికి ఆ బౌల్ పెట్టేసిన, అందులోనే డాకి కూడా వేసేసిన. మన జాగ్రత్తలో మనం ఉండాలి, యానిమల్స్ని కూడా చూసుకోవాలి. సో ఇదన్నమాట. డాగ్ లవర్స్ కూడా చాలామంది ఉంటారు కదా, డాగ్స్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు. కానీ కేరింగ్ ఉండాలండి. ఎంత ఎనిమల్స్పై ఇష్టం ఉన్నా కూడా కొంచెం మనం కేరింగ్ తీసుకోవాలన్నమాట. పిల్లలు ఉంటారు కదా, కొంచెం సోప్తో క్లీన్ చేసుకోవడం, హ్యాండ్స్ వాటిని కొంచెం దూరంలో ఉంచడం లాంటివి చేయాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. బాయ్.